ఇది కూడా చూడొచ్చు, sofa cum bed. Almost sofa cum bed మన దగ్గర చాలా హెడేక్స్, ఇరిటేషన్స్ ఉంటుంది. కింద నుంచి గుంచాలి, మళ్ళీ వీల్స్ ప్రాబ్లం, అది లిఫ్టింగ్ ప్రాబ్లం ఉంటుంది.
పుల్ చేయాలి. అవును.
కానీ దీనిలో మీరు చూడొచ్చు, అలాంటి ఏం ప్రాబ్లమ్సే లేవు. ఓన్లీ జస్ట్ మీరు పిలోస్ రిమూవ్ చేసేయాలి.
ఓకే.
రిమూవ్ చేసుకొని ఓన్లీ బ్యాక్ సీట్కి కొంచెం ఫోల్డ్ చేస్తే మీకు complete sofa cum bed ready అయిపోతుంది. 4 by 6.5 సైజ్లో ఇది అయిపోయింది మీరు సోఫా కమ్ బెడ్.
వావ్!
దీన్ని కూడా ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి.
చూసుకోవచ్చండి ఇది.
ఇది imported, only single colour, same display pieces. దీనిలో మనకి ఎలాంటి కస్టమైజ్ లేవు, కలర్ డిఫరెన్స్ లేవు, ఏం లేవు.
ఓకే.
సేమ్ సోఫా చేయాలంటే ఫోల్డ్ తీసుకొని మీరు పిల్లో యాడ్ చేసుకోండి, మీరు రెగ్యులర్ సోఫా అయిపోతుంది. ఇలా లాంటి మోడల్స్ గురించి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా స్క్రీన్ షాట్ వేసి క్వశ్చన్స్ చేయండి. నేను వాట్సాప్ పైన కూడా మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను.